కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శ్రీకారం చుట్టారు. రోడ్డు మరియు హెల్త్ సెంటర్ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 ఏళ్లలో విధ్వంస పాలన జరిగిందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో రోడ్లకి తట్టెడు మట్టి కూడా వెయ్యలేదని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత కొడవలూరు మండలానికి 10 కోట్ల 30 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో జరుగుతుందని తెలిపారు. గ్రామంలో 90 లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణం మరియు 15 లక్షల రూపాయలతో హెల్త్ సెంటర్ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం సంతృప్తిగా ఉందన్నారు. P4 విధానంలో ఆసుపత్రికి స్థలం కేటాయించడం అభినందనీయమని ప్రశంసించారు. తాము సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చామని స్పష్టం చేశారు. బుచ్చి ఊటుకూరు మెయిన్ రోడ్డు కూడా త్వరలో పనులు ప్రారంభిస్తామన్నారు. నియోజకవర్గంలో ఉన్న కిసాన్ సెజ్కి పెద్ద పరిశ్రమలు వస్తున్నాయని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
90 లక్షలతో ఈ రోడ్డు ఈరోజు శాంక్షన్ చేసి మనం శంకుస్థాపన చేసుకున్నాం. తిరిగి మీ ఊరికి తప్పకుండా ఓపెనింగ్ వస్తాను నేను. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ సరైన హెల్త్ సెంటర్ కి బిల్డింగ్ లేకపోతే ఈ రోజు ఆ హెల్త్ సెంటర్ బిల్డింగ్ కూడా మనం శంకుస్థాపన చేసుకున్నాం. అందుకు ఆ స్థలం హెల్త్ సెంటర్ కి ఇచ్చిన దేవుళ్ళ కమలాకర్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. P4 P4 అని చెప్తా ఉంటారు. ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే మనం P4 విధానంలో పనిచేస్తున్నాము అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ అబ్బాయి ఇక్కడ హాస్పిటల్ కోసం స్థలం డొనేట్ చేయడం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ మా ఫౌండేషన్ తరఫున 10 మందికి సాయం చేసినప్పుడు ఆ సంతోషం, ఆ తృప్తి చాలా వేరుగా ఉంటుంది. మేము 10 మందికే మనం చేయగలుగుతున్నాం. రాజకీయాల్లోకి వస్తే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలమ్మా అని అడిగే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ రోజు నేను మీ దగ్గరకు వచ్చాను, ఒక ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వచ్చాను. వచ్చినప్పుడు మాకు ఈ సమస్యలు ఉన్నాయమ్మా అని మీరు చెప్తే అవి తీర్చడం, ఇంకా ప్రజలకి సేవ చేయొచ్చు అని చెప్పి మేమిద్దరము అనుకొని ఈ రాజకీయాల్లోకి వచ్చాం. మీకోసం వచ్చాం, మీకు సేవ చేయడానికే వచ్చాం కేవలం. కాబట్టి ఈరోజు బుచ్చి ఊటుకూరు మెయిన్ రోడ్డు కూడా ఆల్రెడీ మనకి శాంక్షన్ వచ్చింది, అది కూడా మనం మొదలు పెట్టబోతున్నాం. అలాగే గత 5 సంవత్సరాల్లో ఎంత విధ్వంసం జరిగిందో మీకు అందరికీ తెలుసు. అది ఎవరికి ఎవరు చెప్పక్కర్లే, మీ ఊరనే చూసుకోండి.
ఒక తట్ట మట్టి ఏమన్నా వేసారా? ఏం చేయలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఈ కొడవలూరు మండలంలో 10 కోట్ల 30 లక్షల అభివృద్ధి పనులు మనం ఈ రోజు చేసుకొని ఉన్నాం. కాబట్టి దీన్ని బట్టి చూస్తే మీకు ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి సమపాలలో నడుపుకుంటూ ఏ టైంలో ఏది కావాలో అది ఇస్తూ ముందుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి. అలాగే మనం నిదానంగా డ్రైన్స్ కూడా చేసుకుంటాం. యువతకి ఏదైతే చెప్పామో అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్కరికి చదువుకున్న యువతకి ఇక్కడ ఉపాధి కల్పిస్తాము అని చెప్పి దానికి నాందిగా నిన్ననే మనకి ఇస్కాన్ సెజ్ లో సుమారు 7,000 కోట్లతో మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి ఇక్కడికి ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. ఆల్రెడీ 2 ఎథనాల్ ఫ్యాక్టరీస్ కూడా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో మన నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో పరిశ్రమలకి అందరికీ మన కాన్స్టిట్యున్సీ తరఫున స్వాగతం చెప్తున్నాం. కాబట్టి నిరుద్యోగ యువతకి రాబోయే ఇంకో 2 ఏళ్లలో నిరుద్యోగ యువత ఇబ్బందులు పడకుండా వాళ్ళకి మన ప్రభుత్వం అండగా నిలుస్తుందని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.